Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్ల C V P recovery గురించి చక్కటి వివరణ. ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ డైరెక్టర్ వారితో చర్చించిన ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీ గురించి చక్కటి వివరణ. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జరిగిన W P number two four eight double two of two thousand twenty four case తుది తీర్పు. ఈ కేసుతో సహా మొత్తం డెబ్బై ఏడు పిటిషన్లు ఒకేసారి విచారించబడ్డాయి. అసలు కేసు నేపథ్యాన్ని చూసినట్లయితే, పిటిషన్లంతా రిటైర్డ్ గవర్నమెంట్ ఉద్యోగులు. వారు తమ పెన్షన్లో భాగంగా తీసుకున్న కమ్యూటేటెడ్ అమౌంట్ను పదిహేను ఏళ్ళ తర్వాత మాత్రమే తిరిగి పూర్తి పెన్షన్గా చెల్లించడాన్ని Rule eighteen of A P Civil Pension Rules nineteen forty ఫోర్ను సవాల్ చేశారు. అయితే ఇందుకు పెన్షన్ల వాదన ఏంటి అన్నటువంటి విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ప్రభుత్వం కమ్యూటేటెడ్ అమౌంట్ను పదకొండు సంవత్సరాల మూడు నెలల్లోనే తిరిగి పొందుతోంది. కానీ పదిహేను ఏళ్ళు పడుతుందన్న నిబంధన అన్యాయమైనది. ఇది ప్రభుత్వానికి అవాంఛిత లాభాన్ని ఇస్తుంది అనేది పెన్షనర్ల వాదన. అయితే హైకోర్టు తీర్పు ఏం చెప్పింది? హైకోర్టు తీర్పు యొక్క ముఖ్యాంశాలను చూసినట్లయితే, ముందుగా పెన్షన్ కమ్యూటేషన్ అనేది ఒక ఐచ్ఛికమైన, అంటే ఒక వాలంటీర్గా ఉండేటువంటి ఒక ప్రక్రియ. ఉద్యోగులు దీనిని తమ కష్టకాల అవసరాల కోసం స్వచ్ఛందంగా ఎన్నుకుంటారు. ఒక విధమైన లాభాన్ని పొందిన వ్యక్తి ఆ తర్వాత ఆ నియమాన్ని సవాల్ చేయలేడు అనే న్యాయ సూత్రాన్ని అనుసరించి కోర్టు ఈ పిటిషన్లను తిరస్కరించింది. కేంద్ర ప్రభుత్వ మరియు రాష్ట్ర ప్రభుత్వ సంఘాల సిఫార్సుల ప్రకారము పదిహేను ఏళ్ల నియమం సరైనదే అని కోర్టు అయితే దీన్ని గుర్తించింది. ప్రభుత్వ వాదనల ప్రకారం చాలామంది పింఛన్దారులు పదిహేను ఏళ్లలోపు మరణించడం వల్ల రాష్ట్రానికి ఇప్పటి వరకు పదకొండు వందల యాభై మూడు కోట్ల రూపాయల నష్టం వాటింద వాటిల్లిందని వారు కోర్టుకైతే వెల్లడించారు. కమ్యూటేషన్ ద్వారా ఉద్యోగులకు లంసమ్ అమౌంట్ లభించడము మరియు ఇన్కమ్ ట్యాక్స్ నుండి మినహాయింపులు రావటము వంటి లాభాలు ఉన్నాయని కోర్టు పేర్కొంది. కమ్యూటెడ్ పెన్షన్ను తిరిగి పదిహేను ఏళ్లలో ఇవ్వటమే సరైన విధానం అని సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ, ఈ సుప్రీంకోర్టు తీర్పును కూడా హైకోర్టు ఉల్లేఖించింది. కానీ పదకొండు సంవత్సరాల మూడు నెలలకే ప్రభుత్వం ఈ పెన్షనర్ల దగ్గర ఈ కమ్యూటేటెడ్ కమ్యూటేషన్ పెన్షన్ వాల్యూ ఏదైతే ఉందో దాన్ని ఆ ప్రభుత్వం అయితే తిరిగి పొందుతూ ఉంది. కానీ పదిహేను సంవత్సరాలు పెన్షన్ల దగ్గర నుంచి రాబట్టడం ఎంతవరకు సమంజసం? ప్రతి ఒక్క పెన్షనర్ ఈ విషయాన్ని ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి పెన్షనర్ సంఘాలు అయితే తెలియజేస్తున్నాయి. అదేవిధంగా కోర్టు తుది తీర్పు ఏమని చెప్పింది అన్నటువంటి విషయానికి వచ్చినట్లయితే, పిటిషన్లలో ఎటువంటి బలం లేదు అని భావించి కోర్టు ఆ కేసులన్నింటినీ కూడా తిప్పికొట్టింది. అయితే దీని మీద పెన్షన్ సంఘాల ఆలోచన ఏంటి, ఆ తదుపరి పెన్షన్ సంఘాలు ఏం చేయాలనుకుంటున్నారు అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, ఇటీవల ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ వారు సీఎం గారి పేషీలో సివిపి గురించి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. తర్వాత ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ డైరెక్టర్ని గారిని కలిసి, శ్రీ మోహన్ రావు గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు వారు ఈ సివిపికి సంబంధించిన జీవోలను అడిగితే పెన్షన్ అసోసియేషన్ వారు ఆయనకి జీవో కాపీలను ఇవ్వడం జరిగింది. అప్పుడు మోహన్ రావు గారు మాట్లాడుతూ, మేము కూడా అన్ని రాష్ట్రాల్లో సివిపి రికవరీ ఎలా జరుగుతుందో తెలుసుకునే గతంలో మేము మీకు ఆర్డర్స్ ఇచ్చాం. అంటే గతంలో పదకొండు సంవత్సరాల మూడు నెలలకు రికవరీ నిలుపుదల చేయమని మనకి ఏపీ ప్రభుత్వం వారైతే ఒక మెమోను కూడా జారీ చేయడం జరిగింది. ఆ విషయాన్ని ఆయన ఇక్కడ ప్రస్తావించారు. కానీ ఇప్పుడు దీన్ని కోర్టు డిస్మిస్ చేసింది. అయితే ఈ రికవరీని పెన్షన్లకి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా రికవరీ చేయాలనుకుంటున్నాము, దీనికి సంబంధించి మీరు కూడా కొన్ని సూచనలు ఇవ్వండి అని director of treasuries and account శాఖ డైరెక్టర్ శ్రీ మోహన్ రావు గారు అయితే సంఘాలని అడిగారు. అప్పుడు ఏపీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ, ఇప్పుడే ఈ రికవరీ చేయకుండా నూట ఇరవై నెలలు దాటిన తర్వాత ఈ రికవరీ ఎవరికి ఎన్ని నెలలు అయితే అన్ని నెలలు చేస్తే బాగుంటుందని చెప్పారు. దానికి మోహన్ రావు గారు దీని గురించి ఆలోచన చేసి నిర్ణయం చెప్తామని సంఘాలకు తెలియజేశారు. కాబట్టి ఈ సివిపి విషయం మీద సుప్రీంకోర్టు దాకా పోకుండా ఏపీ ప్రభుత్వంతో చర్చల ద్వారా సరైన పరిష్కారం లభిస్తుంది అని తెలుస్తుంది. అంతేగాని సుప్రీంకోర్టు దాకా వెళ్తే దాని తుది తీర్పు వచ్చేసరికి చాలా కాలం పడుతుంది. అప్పటి వరకు చాలామంది పెన్షనర్లు కాలం చేసే ప్రమాదం కూడా ఉంది అని పెన్షన్ సంఘాల అభిప్రాయం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching.